నెల్లూరు జిల్లా కోవూరు బాలిక ఉన్నత పాఠశాలలో 72 సంవత్సరాలు పూర్తి చేసుకున్న భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి స్కూల్లో ఇటీవల జరిగిన క్విజ్ పోటీలలో గెలిచిన వారికి బహుమతులను అందజేశారు. పిల్లలు భారత రాజ్యాంగం గురించి వేషధారణలో విద్యార్థులకి ఎలా వచ్చిందో తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో స్కూలు ప్రధానోపాధ్యాయులు నరసింహమూర్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం విశిష్టత గురించి విద్యార్థులకు తెలియపరిచారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సేవలను వివరించారు.
ఒకటి చాలు, సమయం లేదు. అంబేద్కర్ మాటని చెప్పదలుచుకున్నాను. విద్యా దీవెనలు ఇచ్చి, ఆసరాలు ఇచ్చి, టెక్స్ట్ బుక్స్ ఇచ్చి, నోట్ బుక్స్ ఇచ్చి, యూనిఫామ్ ఇచ్చి, ఏమీ లేకుండా, ఏ వస్తువులు ఇవ్వకుండా అంబేద్కర్ గారు పాఠశాలకు వెళ్తే నువ్వు పాఠశాలకు రావడానికి వీల్లేదు. ప్రతి స్టూడెంట్ క్రమశిక్షణతో కూడినటువంటి తత్వాన్ని, దాన్నే నేను అంబేద్కర్ తత్వం అంటాను. రోజు కొంత నేను సఫర్ అవుతూ ఉంటాను. ఎందుకంటే పాఠశాలకు వచ్చినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు చదువుకోలేని, చదువు లేని తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు. అందులో ఆఫీస్కి వచ్చేటువంటి తల్లిదండ్రుల్లో ఫాదర్ లేరు సార్, మదర్ లేరు సార్, ఫాదర్ ఎక్కడికో వెళ్ళారు, మదర్ ఎక్కడికో వెళ్ళారు, బిడ్డలు ఉన్నారు, మేము సాగుతామా? ఎలా ఉంటుంది వినడానికి? ఎంత బాధేస్తుందో ఒకసారి అర్థం చేసుకోండి. నిన్నైతే ఒక పేరెంట్ వచ్చారు, నలుగురు అమ్మాయిలు వాళ్ళు, మదర్ లేరు, ఫాదర్ లేరు, ఎక్కడికి వెళ్ళిపోయారు. ఎలా వీళ్ళు ఎలా బాగుపడతారు? క్రమశిక్షణ కొంత లోపిస్తూ ఉంది. క్రమశిక్షణ పెరిగే చోట బలంగా పెరుగుతుంది, క్రమశిక్షణ లోపించే చోట లోపిస్తూనే ఉంది. క్రమశిక్షణ మీద నిలబడి ఉంటే బీదరికాన్ని దాటి ముందుకు పోతాం. మరి బీదరికాన్ని ఎలా దాటాలా? తల్లిదండ్రుల సంరక్షణ బలహీనం అవుతూ ఉంది, తల్లిదండ్రుల ఆర్థిక స్తోమత బలహీన పడుతూ ఉంది, తల్లిదండ్రుల్లో ఆసక్తి శ్రద్ధ బలహీన పడుతూ ఉంది. మరి ఎలా ఆ తల్లిదండ్రులు లేని పిల్లలు ఏం చేస్తే బాగుపడతారు?
తల్లిదండ్రులు ఉండి అశ్రద్ధ చేసేటువంటి క్రమశిక్షణ లోపంతో కొంత తయారవుతున్నటువంటి సమాజం. ఎన్నిసార్లు పలుసార్లు ఉపాధ్యాయుల క్లాసుల్లో ప్రతిరోజు మీకు చెప్పేటువంటి మాట, మొదటి మాట, character is very important. The discipline and the character the two sides of the same coin. ఒక నాణ్యానికి క్రమశిక్షణ మరియు చదువు, ఈ రెండు బొమ్మ బొరుసు వంటివి. ఏ ఒక్కటి తక్కువైనా కూడా మనం పైకి రాలేం. మురుగి కాలువలో మంచి నీళ్లు తాగి, పాఠశాల ప్రాంగణానికి బయట కూర్చొని పాఠాలు విని భారతదేశానికి రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి ఏకైక రూపశిల్పి అంబేద్కర్ గారు. మీకుండే ఫెసిలిటీస్కి, ఆ రోజు అంబేద్కర్ గారికి ఉన్నటువంటి ఫెసిలిటీస్కి, వసతులకి ఒక్కసారి మనసుతో ఆలోచించండి, క్రమశిక్షణతో ఆలోచించండి, ఆర్థతతో ఆలోచించండి. కాబట్టే ఇవాళ భారతదేశం అంబేద్కర్ గారిని, అంబేద్కర్ వాదాన్ని, అంబేద్కర్ తత్వాన్ని ప్రతి పాఠశాలలో అంబేద్కర్ గారి ఫోటో ఉంటుంది, ప్రతి గ్రామంలో అంబేద్కర్ గారి ఇలా ఉంటుంది చెయ్యి. ఎందుకుంటున్నాయి? మరి ఆయనకు ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, వేసుకోవడానికి బట్టలు లేవు, తాగడానికి నీళ్లు లేవు, చదువుకోవడానికి పుస్తకాలు లేవు, పీల్చడానికి గాలిని కూడా పీల్చడానికి లేదన్నారేమో కొంతమంది. మా గాలిని మీరు పీల్చడానికి వీల్లేదని కూడా అనుంటారు. అలాంటి మనసు లేని హృదయాల మధ్య పెరిగి మనసున్నటువంటి మనిషిగా తయారైనటువంటి ప్రముఖ వ్యక్తి ఎవరంటే అంబేద్కర్ గారు. మీరెందుకు కాకూడదు ఒక అంబేద్కర్గా? మీకు అన్నీ ఉన్నాయి కదా, మీరెందుకు కాకూడదు? ఉపాధ్యాయులు ఉన్నారు, అద్భుతమైన ఉపాధ్యాయులు ఉన్నారు. ఇవాళ ఈ ప్రోగ్రామ్ని ఇంత జ్ఞాన తత్వాన్ని, అంబేద్కర్ గారి తత్వాన్ని నూరిపోయడానికి అద్భుతంగా తయారు చేశారు సోషల్ టీచర్లు. మరి ఇంతకంటే ఏం కావాలి అక్కడ? మిగిలిన టీచర్ల సహకారం.